Much sir. మరి సభను ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా గౌరవ ఎమ్మెల్సీ గారు శ్రీ కంచర్ల శ్రీకాంత్ గారిని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈ వేదిక నుంచి మాట్లాడాలంటే ఏదో తెలియని ఒక భావోద్వేగం అనేది నాలో ఉంది ఈరోజు. ఎందుకంటే మనందరి ఆరాధ్య దైవం, కుప్పం ముద్దుబిడ్డ, ఈ రాష్ట్రంలో కోట్ల మంది ప్రజల జీవితాలని మార్చిన, మారుస్తున్న, మార్చబోతున్న నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనందరి కళ, కుప్పం నియోజకవర్గ ప్రజలందరి కళ, ఆ కళ ఏంటో మనందరికీ తెలుసు. హంద్రీనీవా ద్వారా కృష్ణమ్మ జలాలని కుప్పం నియోజకవర్గానికి తీసుకురావటానికి ఆనాడు నందమూరి తారక రామారావు గారు సంకల్పం చేస్తే ఆ సంకల్పాన్ని నెరవేర్చిన మహోన్నతమైన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని నేను సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. అంటే ఒకరి ఆలోచనలో స్వచ్ఛమైన సంకల్పం, స్వచ్ఛమైన మనసుతో తీసుకున్న నిర్ణయాలు ఏదైనా నెరవేర్చడానికి అంతే స్వచ్ఛమైన మనసు, సంకల్పం ఉన్న వారసులు ఉంటారనే దానికి నిదర్శనం మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని నేను సగర్వంగా తెలియజేసుకుంటూ, ఈరోజు 2014 నుంచి 19 మధ్య పూర్తి చేయాల్సిన ఈ ప్రాజెక్ట్ని ఆనాడు వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులు ఈ కుప్పం నియోజకవర్గంలో మనందరికీ తెలుసు. ఈ కుప్పం నియోజకవర్గం ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. 87% పనులు పూర్తయినాయి. కోర్టులో కేసులు వేసి కాలువకి భూములు ఇవ్వనీయకుండా అడ్డుకొని ఆనాడు ఆపిన సంఘటనలు కూడా మనం అందరం ఒక్కసారి గుర్తు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజల సంక్షేమాన్ని ఆలోచించే వాళ్ళు ఎవ్వరూ ప్రజలకు సంబంధించిన పనుల్లో ఇబ్బంది పెట్టకూడదు. ప్రజలు ఏమైనా అయిపోయినా పర్లేదు, రైతులు ఏమైనా పర్లేదు, మనకి రాజకీయమే కావాలని ఆలోచించే వాళ్ళు ఒకవైపు అయితే, ప్రజలే నా దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని నమ్మిన నాయకుణ్ణి స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తున్న నా నాయకుడు, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని నేను సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇప్పుడు వీడియో చూసాం, అపర భగీరథుడు అంటున్నారు. భగీరథ ప్రయత్నం కాదు, భగీరథ ప్రయత్నానికి మించిన ప్రయత్నం ఈరోజు మన అభినవ భగీరథుడు నారా చంద్రబాబు నాయుడు గారు చేశారని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే భగీరథుడు ఆకాశం నుంచి గంగమ్మ తల్లిని భూమికి తీసుకొస్తే, ఈ అభినవ భగీరథుడు పాతాళం నుంచి మన గంగమ్మని భూమి మీదకి తీసుకొచ్చాడు. ఎందుకు పాతాళం అని అంటున్నానంటే, శ్రీశైలం నుంచి మన కుప్పం 1200 అడుగుల ఎత్తులో ఉంది. ఊహించారా ఒక్కసారి? 1200 అడుగుల ఎత్తు అంటే మీరు తలెత్తి పైకి చూడండి ఒక్కసారి, ఎన్ని అడుగులు మీకు పైకి చూడగలరు అనేది. అట్లాంటిది అన్ని 1200 అడుగులు పైకి తీసుకొచ్చి ఈరోజు కృష్ణా జలాలని మన కుప్పం నియోజకవర్గ ప్రజల కోసం, దాహార్తిని తీర్చడం కోసం, సాగునీరు కోసం, జీవరాశుల కోసం తీసుకొచ్చిన మన గౌరవ ముఖ్యమంత్రి గారు అభినవ భగీరథుడా కాదా అని చెప్పనేసి మీ అందరికి కూడా నేను అడుగుతా ఉన్నా. అవునా కాదా? అవునా కాదా? భగీరథ మించిన ప్రయత్నమా కాదా? సో ఈరోజు అట్లాగే జలం జీవం అని చెప్పనేసి మనందరికీ చెప్తా ఉంటారు. కాబట్టి అటువంటి జీవనాధారమైన జలాన్ని తీసుకొచ్చి కుప్పం నియోజకవర్గ చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతోటి లిఖించిన ఈ చరిత్రని ఎవరు మర్చిపోకూడదు, మర్చిపోరని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరు కూడా మరొకసారి చెప్తున్నా, కుప్పం నియోజకవర్గంలో ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్ళాలి. మనం ఊరు వాడ అంతా కూడా హంద్రీనీవా కాలువకు సంబంధించిన అంశాలన్నీ కూడా తెలియజేయాలి. చంద్రబాబు నాయుడు గారు రాత్రి రివ్యూ తీసుకున్నారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు అలాగే ఇతర అధికారులతో కలిసి ప్రతి చెరువుకి రాబోయే రోజుల్లో కుప్పం నియోజకవర్గంలో ప్రతి చెరువుకి నీరు చేర్చే విధంగా ప్రణాళికలు రూపొందించండి. ఒక్క ఎకరా కూడా సాగులో లేకుండా ఉండటానికి లేదు అని చెప్పనేసి చెప్పడం జరిగింది. అది ఆయన నిబద్ధతను తెలియజేసుకుంటూ కుప్పం నియోజకవర్గంలో ఉన్న ఇతర పార్టీ వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, ఈ నీరు ఒక్క పార్టీ వాళ్ళకో ఒక్కరికో ఒక కులానికో మతానికో ఉపయోగపడదు. ఈ కుప్పం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరి గొంతు ఈ నీళ్ల ద్వారా తడుస్తుంది, ప్రతి పొలం ఈ నీళ్ల ద్వారా తెలుస్తుందని చెప్పనేసి తెలుసుకుంటూ దానికి తగ్గట్టు ఈ గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఇటువంటి మహోన్నతమైన నాయకుడిని మద్దతు తెలపడం ద్వారా ఈ కుప్పం నియోజకవర్గంలో మన ఆయన ఒక్కడే నాయకుడు అనే అంశాన్ని కూడా ఉండే విధంగా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని తెలియజేసుకుంటూ ఇటువంటి చరిత్ర లిఖించిన రోజు ఈ సభలో నాకు మాట్లాడేటటువంటి అవకాశం, ఈ నియోజకవర్గంలో నాకు పనిచేసేటటువంటి అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వారికి శిరసు వంచి నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఇదే స్ఫూర్తితోటి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కలిసి కట్టుగా పనిచేసి ఈ కుప్పం నియోజకవర్గాన్ని అగ్రగామిగా భారతదేశంలో నిలబడేదానికి ఇక్కడున్న ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారితో కలిసి ముందుకు నడవాలని సవినయంగా విన్నవించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై హింద్.
Thank you very much sir. సభను ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా గౌరవ ఎంపీ గౌరవనీయులు శ్రీ దగ్గుమళ్ల ప్రసాదరావు గారిని కోరుకుంటున్నాము.
సభకు నమస్కారం. ఆనరబుల్ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఆనరబుల్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు గారు, ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్యే గారు, పలమనేరు ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు, ఇతర తెలుగుదేశం నాయకులు, తర్వాత బ్యూరోక్రాట్స్ ఉన్నారు. అందరికీ నా నమస్కారం. అలాగే స్టేజ్ మీద ఉన్న మీకు కూడా ఒకసారి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ఇక్కడ కూడుకున్న ఒకే ఒక ఉద్దేశం అది నెరవేరింది. మనకి శ్రీశైలం నుంచి 735 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఆ నీరు ఇక్కడికి వచ్చి లాస్ట్ మైల్గా మనందరికీ అందుతుందంటే ఇది ఒక ఆశ్చర్యకరమైన, ఒక సంభ్రమ ఆశ్చర్యంతో కూడిన విషయంగా కనపడుతుంది. మనందరికీ తెలుసు నీరు వస్తే ఏమవుతుందో. వ్యవసాయం చాలా బాగా పెరుగుతుంది. ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడన్నా వాటర్ వచ్చిన చోట వ్యవసాయం బాగా పెరుగుతుంది. అట్లాగే భూగర్భ జలాలు కూడా బాగా పెరుగుతాయి. దాని దృష్టితోటి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు నిన్ననే చెప్తా ఉన్నారు, అన్నీ మన కుప్పంలో కానీ మన ఉన్న 530 చెరువులన్నిటికీ కూడా ప్రతి చెరువుకు నీళ్ళు అందే విధంగా చేయాలని అంటున్నారు. అలాగే ఈ నీరు ఎక్కడెక్కడ రాష్ట్రాలకు, ఎక్కడెక్కడ జిల్లాలకు అందుతుందో వాళ్ళకు కూడా అందరికీ ఫలితాలు ఇచ్చేటట్టు చూడమంటా ఉన్నారు. సో ఈ విధంగా చూస్తుంటే మనం అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళుగా చూసుకుంటూ ఈ రాష్ట్రానికి సుపరిపాలన ఇస్తున్న మన ఆనరబుల్ చంద్రబాబు నాయుడు గారికి మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. అట్లాగే ఈ గొప్పతనాన్ని లేక